విద్య వైద్య రంగంలో జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ తీసుకొచ్చిన సంస్కరణలు, వాళ్ళు అమలు చేస్తున్న విధానాలు విమర్శకులు కూడా ప్రశంసించాల్సిందే అని చెప్పి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. మనం మాట్లాడుకోవడమే కాదు, కేంద్రం కూడా చాలా సందర్భాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన సంస్కరణలు, వాళ్ళు అమలు చేస్తున్న విధానాలకు అవార్డులు, రివార్డులతో కూడా సత్కరించుకుంటూ వస్తూ ఉంది. అండ్ విద్యకు సంబంధించి ఎన్ని సమూలమైన మార్పులు, ఎన్ని మౌలిక వసతుల కల్పన ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉందో మనం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వ పాఠశాలలను కూడా కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా, ఈవెన్ కార్పొరేట్ పాఠశాలల్లో లేని ఎక్విప్మెంట్స్ కూడా కొన్ని ప్రభుత్వ పాఠశాలల్లో అందుబాటులోకి తీసుకురావడం కోసం జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు చేసిన కృషిని మనం అభినందించాల్సిందే. అండ్ ఇదే సమయంలోనే విద్యకు సంబంధించి వీళ్ళ ప్రభుత్వ పనితీరుకు కొలమానంగా నిలిచే ఒక నివేదికను కేంద్రం విడుదల చేసింది. ప్రధానమంత్రి ఎకనామిక్ అడ్వైజరీ కౌన్సిల్ ఏదైతే ఉందో ఆ కౌన్సిల్ ఒక నివేదిక విడుదల చేసింది. State of foundation literacy and numeracy in India, state of foundation literacy and numeracy in India పేరుతోటి ప్రీ ఫౌండేషన్ అంటే ప్రాథమిక స్థాయి విద్య అందుబాటులో ఏ రాష్ట్రంలో ఎక్కువగా ఉంది, దానికోసం ఏ రాష్ట్రం మంచి చర్యలు తీసుకుంటూ ఉంది అనే దానికి సంబంధించి ఒక నివేదిక విడుదల చేశారు. దాని ప్రకారం 38.50 స్కోరుతో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంటే, అక్షరాస్యత విషయంలో మరికొన్ని ఇతర విద్యా సంబంధిత విషయాల్లో మొదటి స్థానంలో ఉన్న కేరళ కూడా 36.5తో ఆంధ్రప్రదేశ్ కంటే వెనకబడే ఉంది. విద్య అందుబాటులో ఉండడంలో ఆంధ్రప్రదేశ్ టాప్ ర్యాంక్. జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ తీసుకొచ్చిన సంస్కరణల ఫలితం ఇది. అండ్ ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ను మిగిలిన రాష్ట్రాలు కూడా ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి కూడా ఈ నివేదిక సూచించింది. అండ్ నరేంద్ర మోదీ గారి సొంత రాష్ట్రం గుజరాత్ అయితే 22.5 స్కోర్తో ఎక్కడో ఉంది. సో ఈ కీలకమైన ఎన్నికల సమయం ఒకవైపు విపక్షాలన్నీ కూడా ఏకమై రకరకాల మాస్కులతో వివిధ రకాల సంస్థలను, మనుషులను ప్రయోగించి వాళ్ళు తీవ్రంగా ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేస్తున్న వేళ, తీవ్ర స్థాయిలో నెగటివ్ ప్రచారంలో ముంచెత్తుతున్న వేళ, దాన్ని తిప్పికొట్టడంలో కూడా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా వెనకబడిందని చెప్పి నిర్మోహమాటంగానే చెప్పచ్చు. అండ్ ఎన్నికలకు ముందు ఇలాంటి మంచి పనితీరుకు కొలమానంగా నిలిచిన వీటినైనా ఎంతవరకు జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ ప్రచారం చేసుకొని ఎంతవరకు జనంలోకి తీసుకెళ్లి దీన్ని పాజిటివ్గా తమకు అనుకూలంగా మలుచుకోగలదు, తన ప్రభుత్వం చేసినటువంటి ఘనతలను కూడా కనీసం ఎంతవరకు జనాలకు రీచ్ అయ్యే విధంగా చెప్పుకోగలదు అన్నది చూద్దాం.